ఆకాశవాణి. తప్పెవరిది నాటిక రచన శ్రీ బి దుర్గా మల్లేశ్వరరావు, నిర్వహణ శ్రీ ఎం వాసుదేవమూర్తి.
ఇంకా ఎంత దూరం నడవాలో ఈ హోరుగాలిలో. నడవటం కష్టంగా ఉంది. ఆ కనిపించేదే జడ్జి రామచంద్రరావు గారి ఇల్లు అయి ఉంటుంది. అమ్మయ్యా, నా శ్రమ ఫలించింది. చింతల రామచంద్రరావు జడ్జి. అమ్మయ్యా, అడ్రస్ దొరికింది. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటం ఎలా? నా శక్తితో లోపలికి వెళ్ళొచ్చు, కానీ ఆయన కంగారు పడతారు. అయితే ఎలా? సరే, తలుపు కొడతాను.
ఇంత రాత్రిపూట ఎవరబ్బా వచ్చేది? వస్తున్నా.
నమస్కారం సార్.
పాప, ఎవరు నువ్వు? ఇంత రాత్రి వేళ, పైగా ఈ వర్షంలో ఎవరు కావాలి?
మీరేగా జడ్జి గారు?
నేను కావాలా? ఆశ్చర్యంగా ఉందే. మీ పెద్దవాళ్ళు ఎవరైనా వస్తున్నారా?
నాకు తోడుగా ఎవ్వరూ రాలేదు. దయచేసి నన్ను లోపలికి రానిస్తారా?
రా పాప, రా. ఇదిగో పాప, ఈ టవల్తో తలదొడుచుకో, బాగా తడిసిపోయావు. ఆ కుర్చీలో కూర్చో. పాప, ఈ వేడి పాలు తాగు, చలి తగ్గుతుంది.
నాకు చలి లేదు, గిలి లేదు. మీకు చలిగా ఉంటే ఆ పాలు మీరే తాగండి.
పాప, నిన్ను చూస్తుంటే ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది. ఎక్కడా గుర్తు రావడం లేదే.
మీరు మొన్న పేపర్ చూసారా?
చూశాను.
ఆ పేపర్లో మొదటి పేజీలో ముఖ్యమైన వార్త. స్కూల్ నుండి వస్తున్న పాప వర్షం నీరు రోడ్డు మీద ఏరులా పారుతుంటే ప్రమాదవశాత్తు కాలువలో పడి ప్రాణాలు కోల్పోయిన నా ఫోటో చూశారు కదూ?
ఆ వార్త చదివాను. పాపం ఆ పాప. అరే, నువ్వే ఆ పాపవే? అంటే నువ్వు చనిపోలేదా? ఆపద నుండి ఎలా తప్పించుకున్నావమ్మా? పేపర్లో నువ్వు చనిపోయావని రాశారు. మరి నువ్వు పాపా, మీ ఇంటి ఫోన్ నంబర్ చెప్పు, మీ వాళ్ళని పిలిపిస్తాను. నువ్వు బ్రతికే ఉన్నావని తెలిస్తే మీ అమ్మ నాన్న ఎంత ఆనందిస్తారో.
ఆనందపడకండి సార్, నేను చనిపోయాను. మీ ముందున్నది దేవి ఆత్మ, అంటే నా ఆత్మ.
ఆత్మ? ఏమిటి నువ్వు అనేది? నిజమా?
నిజమే.
నా ముందున్నది ఆత్మ. ఏం కావాలి?
భయపడకండి జడ్జి గారు, నాకు న్యాయం కావాలి.
పాప, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు.
ఎందుకు సార్ అలా వణికిపోతున్నారు? మీతో నా కథ చెప్పుకొని ఉపశమనం పొందాలని, నా చావుకు కారణమైన వారికి మీరు శిక్ష విధిస్తారని వచ్చాను. దయచేసి నా కథ వినండి.
నా కళ్ల ముందు జరుగుతున్నది, నా చెవులతో వింటున్నది కళా నిజమా అని నిర్ధారించుకోలేకపోతున్నాను.
కళ కాదు, అక్షరాల నిజం. మీరు కూర్చోండి.
పాప, ఏం చెప్పాలనుకుంటున్నావో వివరంగా చెప్పు. నీకెవరి నుండి అన్యాయం జరిగితే వారిని తప్పకుండా శిక్షిస్తాను. కానీ ఈ కేసు కోర్టులో వాదించడానికి కుదరదు.
దీనికి కోర్టు అక్కర్లేదు, ఇక్కడే న్యాయ విచారణ జరగాలి. దోషులను విచారించి శిక్ష విధించాలి. శిక్ష కాకపోయినా వారు చేసిన తప్పులు వారు తెలుసుకోవాలి.
అలాగే, ఇక్కడే విచారణ జరిపిద్దాం. ఇంతకీ నీ కథ?
చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆ రోజు ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా బోరున వర్షం.
దేవి, దేవి, స్కూల్కి టైం అవుతుంది, త్వరగా తయారవ్వమ్మా.
మమ్మీ మమ్మీ, బయట వర్షం చూడు ఎలా వస్తుందో. ఈ రోజు స్కూల్కి డుమా కొట్టేస్తా.
ఏయ్, నా దగ్గర వేషాలైకు. నా బుజ్జివి కదూ. ఈరోజు ఒక్కరోజే స్కూలమ్మా, రేపు నుంచి సెలవులే కదా. పైగా బాగా వర్షం వస్తుంది కదా, హాజరు వేసుకుని పంపించేస్తారే.
అయితే స్కూల్కి వెళ్ళడం తప్పదా మమ్మీ?
తప్పదు మమ్మీ. ఇదిగో ఈ రైన్ కోట్ వేసుకో. మీ నాన్నగారితో చెప్తాను, స్కూటర్ మీద నిన్ను తీసుకువెళ్లి స్కూల్ దగ్గర దించేస్తారు. నా బుజ్జివి కదూ, ప్లీజ్ నా మాట వినమ్మా.
పో, నీ జట్టు పచ్చి.
ఏమిటోయ్ బొంగమూతి బుల్లెమును బుజ్జగిస్తున్నావు?
ఇదిగో చూడండి, స్కూలుకు వెళ్ళనని మారాం చేస్తుంది. మీరు స్కూటర్ మీద తీసుకువెళ్లి దించండి.
సరి సరి, ఈ స్కూల్ డ్యూటీలు అంటగట్టకు. రిక్షా రంగన్న వస్తాడో వాడితో పంపించు.
ఏదో ఒక్కరోజు స్కూలుకు తీసుకువెళ్ళమంటే అంత బాధపడిపోతారే. వర్షం కదా, రంగన్న వస్తాడో లేదో.
అది కాదోయ్, ఈరోజు నా స్నేహితుడు వెంకటరత్నం పుట్టినరోజు. బ్రహ్మాండమైన పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ ఏర్పాట్లని నా నెత్తిన వేశాడు. నాకు కుదరదోయ్.
వెధవ పార్టీలు పాప కంటేనా ఏమిటి?
అంత కోపం ఎందుకోయ్? నా వ్యాపారానికి మూల స్తంభం ఆ రత్నం గారు. ఆయనను మంచి చేసుకోక తప్పదు. బయట వర్షం బాగా ఉంది, ఈ రోజుకు సెలవు ఇచ్చేయకూడదా? పాపం దాన్ని చూస్తుంటే జాలేస్తుందోయ్.
అమ్మగారు, అమ్మగారు!
అమ్మయ్యా, వచ్చాడు ఆపద్బాంధుడు. శ్రీమతి గారు, ఇక నన్ను వదిలేయండి.
సర్లేండి, మరీ ఇంత నిర్లక్ష్యం పనికిరాదు.
దండాలు అమ్మగారు, వాన బాగా వస్తున్నది, అందుకని రావటం సిట్టం ఆలస్యం అయిపోయినది.
సరే సర్లే, నీ సంజాయిషీలు తర్వాత తీరిగ్గా వింటాను. ముందు పాపం జాగ్రత్తగా స్కూలుకు తీసుకువెళ్ళు.
చిన్నమ్మాయి గారు త్వరగా రావాలా?
ఆ వస్తున్నాలే పద. ఇవిగో పుస్తకాలు పట్టుకో.
అలా కోపంగా వెళ్లకు. నువ్వు వచ్చేసరికి నీకోసం కేక్ తయారు చేసి ఉంచుతాగా.
హాయ్, నిజంగా?
నిజంగానే.
మా మంచి మమ్మీ. టాటా, వెళ్తున్నా.
ఆ వెడుతున్నా ఏమిటమ్మా, వెళ్ళొస్తా అనాలి.
ఏమోయ్, నాకు టైం అవుతుంది. ఇక దాని గొడవ వదిలి నా ఊరు పట్టించుకో.
ఆ వస్తున్నా. ఇదిగో రంగన్న, పాపను జాగ్రత్తగా తీసుకువెళ్ళు.
అమ్మా.
వర్షం నుండి పడకుండా చూడు.
అట్టగే అమ్మగారు. అమ్మాయి గారు జాగ్రత్తగా దిగండి. ఇదిగో పుస్తకాల సంచి. అమ్మాయి గారు ఈ స్కూల్ లేకపోతే ఇదిగో ఈ పక్కనే కూకోండి, నా నొచ్చి మిమ్మల్ని ఇంటికాడికి తీసుకెళ్తా.
అలాగే రంగన్న, ఇక్కడే ఉంటాను, త్వరగా రావాలి.
అట్టాగే ఇదిగో ఈ పిల్లల్ని ఆ రాజా స్కూల్ దగ్గర దించేసి వచ్చేస్తాను.
టాటా.
అమ్మాయి గారు వానలో తడవకండి, జలుబు చేస్తుంది, జ్వరం కూడా వస్తుంది.
అబ్బా, అందరూ నాకు జాగ్రత్తలు చెప్పేవాళ్లే. సర్లే, నేను వర్షంలో తడవను గాని నువ్వు వెళ్ళు.
పిల్లలు, వర్షం తగ్గే సూచనలు లేవు కనుక ఈ రోజు స్కూలుకు సెలవు ప్రకటిస్తున్నాను. మీరంతా ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు.
ఈ రంగన్న ఇంకా రాలేదు. అందరూ ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఎంచక్క వర్షంలో తడుస్తూ నీటిలో ఈదుకుంటూ వెళ్తే ఎంత బాగుంటుందో. అమ్మో, మమ్మీ కొడుతుంది. అయినా మమ్మీకి నేను నీళ్ళల్లో తడిసినట్టు ఎలా తెలుస్తుంది? మమ్మీ కోపడితే రంగన్న రాలేదు, చూసి చూసి వచ్చేసానని అబద్ధం చెప్తాను. భలే భలే. అబ్బా, ఈ నీళ్ళెంత చల్లగా ఉన్నాయో. చిన్న నదిలాగా ఎంత జోరుగా వెళ్తున్నాయో. భలే మజాగా ఉంది. మెల్లగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాను. అయ్యో, నా చెప్పు కాలు నుండి ఊడి జారిపోయిందే. అదిగో అక్కడ తేలింది. అమ్మ దొంగ, వస్తున్నా, నన్ను తప్పించుకోలేవులే. అదే దూరంగా వెళ్ళిపోయింది. అమ్మో, ఈ చెప్పు పోతే మమ్మీ కొడుతుంది. ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి. మమ్మీ, మునిగిపోతున్నా, మునిగిపోతున్నా. మమ్మీ!
జడ్జి గారు, ఆ రోజు జరిగిందంతా మీకు వివరించాను. మీరు ఆలోచించి నా మరణానికి కారణమైన వారిని శిక్షించాలి. కనుక మీరు పద్మ, శ్రీనివాసరావు, రంగన్న, ప్రిన్సిపల్, మున్సిపల్ ఆఫీసర్ని రేపు రాత్రి 12 గంటలకి పిలిపించండి. ఆ సమయానికి నేను వస్తాను. శ్రీనివాసరావు గారి ఫోన్ నంబర్ 75136. సెలవు. నమస్కారం.
హలో, 75136ఏనా? నేను జడ్జి రామచంద్రరావుని మాట్లాడుతున్నాను. మీరు శ్రీనివాసరావు గారేనా?
అవును.
దేవి మీ అమ్మాయి కదూ?
అవునండి, నా చిన్నారి దేవిని మా చేతులారా మేమే చంపుకున్నాం. కానీ ఇంత అర్ధరాత్రి దేవి గురించి ఎందుకు అడుగుతున్నారు?
చూడండి శ్రీనివాసరావు గారు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కొద్ది నిమిషాల క్రితం మీ అమ్మాయి దేవి ఆత్మ నా దగ్గరకు వచ్చి మీపై కేసు పెట్టింది.
వాట్? ఏమిటి సార్ మీరు చెప్పేది?
నేను చెప్పేది అక్షరాలా నిజం. ఆ పాప మరణానికి కారణమైన వారిని విచారించి శిక్ష విధించమంది.
చూడండి, హాస్యం ఆడటానికి నేనే దొరికానా? ఇంత అర్ధరాత్రి ఫోన్ చేసి ఈ విధంగా మమ్మల్ని బాధ పెట్టడం పెద్ద మనుషులు చేసే పని కాదు.
క్షమించండి మిస్టర్ శ్రీనివాస్, నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి. మీ ఫోన్ నంబర్ కూడా మీ పాపే రాసిచ్చింది. రేపు రాత్రి 12 గంటలకు మా ఇంటికి రండి. దయచేసి మీ శ్రీమతి పద్మ గారిని, రిక్షా రంగన్నను, స్కూల్ ప్రిన్సిపాల్ గారిని, మున్సిపల్ ఆఫీసర్ గారిని తీసుకుని రండి. మీ కళ్ళతో మీరే చూస్తారు. ఈ కేసు నాకు చాలా ఆశ్చర్యంగానూ ఇంట్రెస్టింగ్గానూ ఉంది. కనుక నేను చెప్పిన అందరినీ తీసుకుని రేపు రాత్రి 12 గంటల్లోపు నా బంగ్లాకి రండి. మీకోసం ఎదురు చూస్తుంటాను.
కానీ
సందేహం వద్దు, ఇది నిజంగా విచిత్రమైన సంఘటనే. మీ పాప ఆత్మ ఆ రోజు జరిగింది కళ్ళకు కట్టినట్లు వివరించింది. మీరు తప్పకుండా వస్తే ఏం జరుగుతుందో చూద్దాం. సెలవు, నమస్తే.
జడ్జి గారు, మీరు చెప్పింది నిజమా? 12 గంటలవుతుంది ఇంకా.
నేను చెప్పింది నిజమేనమ్మా, సందేహం వద్దు. 12 ఇప్పుడే కదా అయింది, చూద్దాం.
అందరికీ నమస్కారం. జడ్జి గారు, మీకు చాలా శ్రమ కలిగించాను. అందరూ హాజరైనందుకు సంతోషం.
అమ్మా దేవి, దేవి, నువ్వు నువ్వు
ఏడవకండి పద్మ గారు, క్షమించండి మిమ్మల్ని పేరు పెట్టి పిలిచినందుకు. ఇప్పుడు మీరెవరో నేనెవరో?
దేవి, ఎంత మారిపోయావమ్మా.
జడ్జి గారు, దయచేసి విచారణ మొదలు పెట్టండి.
మొదటి నిందితురాలు శ్రీమతి పద్మ గారు. మరి ఎవరు వాదిస్తారు?
ఎవరో ఎందుకు, నేనే వాదిస్తాను.
Very good. శ్రీమతి పద్మ గారు, దయచేసి మీరు ఈ బోన్లో నిల్చోండి. దేవి, విచారణ ప్రారంభించు.
చూడండి పద్మ గారు.
ఏం మాటలమ్మా, నా దగ్గరకు రా తల్లి, ఈ అమ్మకు దూరం కాకు.
మన్నించండి, ఇప్పుడు నేను బంధాలకు అతీతురాలను. దయచేసి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు ఏడుస్తూ సమయం వృధా చేయవద్దు.
భగవంతుడా, నాకెందుకయ్యా ఈ శిక్ష? నా చిన్నారి నన్ను ప్రశ్నిస్తుందట, నేను జవాబు చెప్పాలట. అడుగమ్మా అడుగు, ఈ పాపిష్టి తల్లి నీకు చేసిన అన్యాయానికి కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. ఇంకా ఏడిపించమ్మా, ఇంకా ఏడిపించు.
నేను అడిగే ప్రశ్నలకు మీరు విపులంగా సమాధానం చెప్పండి. ఆ రోజు పొద్దున్నుండి వర్షం వస్తున్నప్పుడు మీ కుమార్తె దేవి ఏమన్నారు?
మమ్మీ మమ్మీ, ఈరోజు స్కూలుకు వెళ్ళను ప్లీజ్ అని బ్రతిమలాడింది.
మరి మీరేం చేశారు?
మూర్ఖురాలిని, దాని మాటలు వినకుండా రాక్షసులా నా చిట్టి తల్లిని చేతులారా మృత్యుదేవతకు అప్పగించాను.
అంటే మీరు మీ కుమార్తె మరణానికి కారణమని ఒప్పుకుంటున్నారా?
భగవంతుడా, భగవంతుడా, ఏమిటి నాకే శిక్ష? ఈ ప్రశ్నకు సమాధానం ఏమని చెప్పను? నా కుమార్తె మరణం నేను కావాలని కోరుకుంటానా? మంచిగా చదివించి ఉన్నతంగా తీర్చిదిద్దాలని ప్రతి క్షణం ఆలోచించిన నేను ఇలా జరుగుతుందని ఊహించగలనా? జడ్జి గారు, ఏ తల్లి తన పిల్లలను నిర్దాక్షిణ్యంగా చంపుకోవాలనుకోదు. కానీ ఆ రోజు జరిగిన సంఘటన ఎవ్వరూ ఊహించనిది. ఇందులో నా తప్పేముంది? స్కూలుకు వెళ్ళనని మారాం చేస్తే స్కూలుకు వెళ్ళమని బుజ్జగించి నా చిన్నారికి ఇష్టమని కేక్ చేశాను. కానీ ఆ కేక్ తినకుండానే నా చిట్టి తల్లికి నూరేళ్లు నిండిపోయాయి, నూరేళ్లు నిండిపోయాయి.
శ్రీనివాసరావు గారు, ఆమెను బోన్ నుంచి తీసుకువెళ్లి కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్లు త్రాగించండి.
రెండవ నిందితుడు శ్రీనివాసరావు గారిని పిలిపించండి.
శ్రీనివాసరావు గారు, దయచేసి వచ్చి బోన్లో నిల్చోండి.
అలాగే సార్.
శ్రీనివాసరావు గారు,
అమ్మా బుజ్జి,
ప్లీజ్ ఏడవకండి. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఆ రోజు జరిగిన సంఘటనకు మీరెంతవరకు బాధ్యులు?
దేవి మరణానికి పూర్తి బాధ్యత నాది. నన్ను శిక్షించండి, నన్ను శిక్షించండి.
నిజమా? ఎలా?
ఆ రోజు నా స్నేహితుడి పార్టీ ఏర్పాట్ల గురించి ఆలోచించాను గాని నా పాపను స్కూల్ దగ్గర స్కూటర్పై తీసుకెళ్లి వదలండి అని నా భార్య చెప్పినా వినలేదు. పాపను స్కూలుకి తీసుకెళ్లి ఉంటే ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఇంటికి తీసుకొచ్చేసేవాడిని. పాపను రంగన్న స్కూలుకి తీసుకువెళ్ళిన తర్వాత ఆ విషయం గురించే ఆలోచించలేదు. ఇందులో నా తప్పు చాలా ఉంది. కనుక మీరు విధించే ఏ శిక్షనైనా ఆనందంతో స్వీకరిస్తాను.
జడ్జి గారు విన్నారు కదా, పిల్లల గురించి ఆలోచించకుండా తన స్నేహితుడి పార్టీ గురించి ఆలోచించిన ఈ పెద్ద మనిషి లాంటి వారు సమాజంలో చాలా మంది ఉంటారు. ఈ సంఘటన వారి కళ్ళు తెరిపించాలి.
దేవి, ఇంకా ఎవరైనా ప్రశ్నించాలా?
No sir.
Srinivasarao గారు, మీరు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోండి. తరువాత నిందితులు
ప్రిన్సిపల్ జేమ్స్ గారు.
జేమ్స్ గారు, దయచేసి వచ్చి ఈ బోన్లో నిల్చోండి.
సార్, ఆ రోజు మీరు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు సమంజసం? వర్షం వస్తున్నా పిల్లలు ఇళ్లకు ఎలా వెళ్తారని ఆలోచించకుండా స్కూల్కి సెలవు ప్రకటించి పాప మరణానికి కారకులయ్యారు.
ఇంకా వర్షం ఎక్కువ అవుతుందేమో అని సెలవు ప్రకటించాను. దాని కారణంగా పాప చనిపోతుంది నేను ఊహించగలనా? అనవసరంగా నన్ను నిందితుని చేశారు.
అక్షరాల మీరు ఆ రోజు చేసిన తప్పు. సెలవు ప్రకటించిన పిల్లల్ని స్కూల్లోనే ఉంచితే వారి తల్లిదండ్రులు వచ్చి తీసుకువెళ్లేవారు కదా.
మామూలుగా స్కూల్ వదిలిపెట్టంగానే పిల్లలంతా వారి వారి తల్లిదండ్రులు చేసిన ఏర్పాట్ల ప్రకారం, అంటే కొందరు రిక్షాలలో, మరికొందరు బస్సుల్లో, ఏ ఏర్పాట్లు లేని పిల్లలు నడిచి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఆ రోజు వర్షం తీవ్రంగా పడుతుంది. అందుకని వారి వారి తల్లిదండ్రులు ఏదో ఏర్పాట్లు చేసుకుంటారని భావించి అంతగా పట్టించుకోలేదు. అయినా అంతమంది పిల్లల్ని వారి వారి తల్లిదండ్రులు వచ్చేదాకా కంట్రోల్ చేయడం కష్టం కదండి జడ్జి గారు.
ఒక స్కూల్ ప్రిన్సిపల్ అయ్యుండి ఇలా మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది. తల్లిదండ్రులు మీపై బాధ్యతలు ఉంచి తమ పిల్లల్ని స్కూల్కి పంపించారు.
మీ స్కూల్లో ఉన్నంత వరకు పిల్లల బాధ్యత మీదే, మీరే కంట్రోల్ చేయాలి.
నిజమే, కానీ ఆ రోజు.
అవును, ఆ రోజు మీరు సెలవు ప్రకటించకుండా వర్షం తగ్గే వరకు మీరు కూడా పిల్లలతో ఉండి వారు క్షేమంగా ఇళ్లకు వెళ్లే మార్గం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఆ ఘోరం జరిగేది కాదు. మీరు బాగా ఆలోచించండి.
నిజమే, నేను ఆ రోజు ఇంతగా ఆలోచించలేదు. సెలవు ప్రకటించి నా దారిని నేను వెళ్ళిపోయాను. నిజంగా ఆ రోజు జరిగిన సంఘటనకు కొంతవరకు నేనే కారణం. జడ్జి గారు, నా తప్పు తెలుసుకున్నాను. మీరు విధించే శిక్ష శిరసావహిస్తాను.
విన్నారుగా సార్? తదుపరి నిందితులు మున్సిపల్ ఆఫీసర్ గారు.
షణ్ముగం గారు, దయచేసి వచ్చి ఈ బోన్లో నిల్చోండి.
ఇంతవరకు జరిగిన సంభాషణలు విన్నారు కదూ?
విన్నానమ్మా.
మరి ఈ సంఘటనలో మీరు కూడా నిందితులు. మీ వివరణ?
నాకేమీ తెలీదు. పాప చనిపోవడానికి నాకు ఏ సంబంధం లేదు.
చనిపోవడంలో మీ ప్రమేయం ఏమీ లేదు, కానీ చనిపోయింది మురికి కాలువలో పడి కదా, నిజమేనా?
నిజమే.
మరి ఆ మురికి కాలువపై రాళ్ళు ఎందుకు వేయించలేదు?
చూడమ్మా, మేము వేస్తూ ఉంటాము, దాన్ని ఎవరో ఒకరు ఎత్తుకెళ్తూ ఉంటారు. దానికి మేమేం చేస్తామమ్మా?
ఎత్తుకు వెళ్లిన వారిని మీరు పట్టుకొని శిక్షించాలి, కానీ ఎత్తుకుపోతున్నారని రాళ్లు వేయకుండా వదలటం మీ తప్పు, అవునా?
అవును.
ఆ తప్పు వల్ల పాప చనిపోయింది, అవునా?
అవును.
మరి తప్పు మీది కాదా? ఆలోచించండి.
తప్పేనమ్మా, కానీ ఆ రోజు అంత పెద్ద వర్షం వస్తుందని తెలిస్తే.
వర్షం వచ్చినా రాకపోయినా ప్రమాదకరమైన మురికి కాలువలపై రక్షణ కల్పించే రాళ్లు వేయటం మీ కర్తవ్యం.
నిజమేనమ్మా, మా చిన్న తప్పు పాప ప్రాణం బలి తీసుకుంది. ఇందులో నా తప్పు చాలా ఉంది. నా తప్పు తెలుసుకున్న జడ్జి గారు, ఆ రోజు జరిగిన సంఘటనకు నేనే బాధ్యుణ్ణి. అందుకు చాలా సిగ్గుపడుతున్నాను. ఇక మీరు ఎలాంటి శిక్ష విధించినా దానికి బద్దునే ఉంటాను.
విన్నారుగా జడ్జి గారు? తర్వాత నిందితుడు రంగన్నను పిలిపించండి.
రంగన్న, ఇలా వచ్చి బోన్లో నిల్చో.
దొరగారు దండాలండి. చిన్నమ్మగారు దండాలండి. దొర, ఈ చిన్నమ్మగారు చచ్చిపోవటానికి నానే కారణం. నాకు ఊరిసి చేయండి.
రంగన్న, అలా ఏడవకు. పాప చనిపోవడానికి నీవే కారణమని ఎలా అనుకుంటున్నావు?
అవునమ్మాయి గారు, ఆ తప్పంతా నాదే. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళటానికి గంట ఆలస్యంగా ఈ స్కూల్కి వచ్చినాను.
ఎందుకు ఆలస్యమైంది?
ఆ పిట్టోడిని దారిలో 10 రూపాయల కిరాయికి ఆశపడి వెళ్ళినా బేగి వచ్చేద్దామనుకున్నా, కానీ వాన ఎక్కువైపోయింది. చుట్టూత నీళ్లు, బండి తిరగబడిపోయినది. ఆ నీటి నుంచి తంటాలు పడి బండిని బయటికి తీసుకొచ్చేసరికి గంట ఆలస్యం అయిపోయినది. ఈ స్కూల్ కాడ ఎవ్వరూ లేరు. ఆ అమ్మాయి గారిని ఆ అమ్మగారు తీసుకెళ్లి ఉంటారనుకుని నా ఇంటికెళ్ళి కూడు తిని తొంగున్నా. సాయంకాలం తెలిసినదమ్మా ఈ విషయం. అమ్మా చిన్నమ్మ, వాళ్ళ తడవమాక జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అని భయం చెప్పిన నాకు నీటిలో ముద్దయిపోయి పుస్తకాల సంచి ఈపున అలాగే వేలాడుతూ, రంగన్న నువ్వు రాకపోవటం వల్లనే చచ్చిపోనాను అని నా కళ్ళలోకి కోపంగా చూస్తున్నట్టున్నా. అమ్మాయి గారు కట్టిన చూసి నాను పిచ్చోడిని అయిపోనాను దొరా, నాను పిచ్చోడిని అయిపోనాను. నాకు శిక్ష చేయండి, నాకు శిక్ష చేయండి.
రంగన్న, ఏడవకు, వెళ్ళు వెళ్ళి కుర్చీలో కూర్చో. విన్నారుగా జడ్జి గారు, ఇక మీ నిర్ణయం?
అందరూ చెప్పింది విన్నాను. దేవి, నిన్ను కూడా కొన్ని ప్రశ్నలు అడగాలి. బోన్లోకి వచ్చి నిల్చో.
నన్నా? ఎందుకు?
నీ తప్పు కూడా ఉంది కనుక.
తప్పు నాపై నెట్టాలని చూస్తున్నారా జడ్జి గారు? సరే, మీ ఇష్టం, అడగండి.
ఆ రోజు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంలో నువ్వెందుకు బయలుదేరావు?
రంగన్న రాలేదు కదా.
నిజం చెప్పు, రంగన్న రాడని నిర్ణయించుకుని బయలుదేరావా?
అదే.
పర్వాలేదు, చెప్పు.
వర్షంలో తడవాలని, రోడ్డు మీద నదిలా ఉన్న వర్షం నీళ్ళల్లో చెంగు చెంగున ఎగురుతూ నడవాలని అనిపించింది. అందుకని రంగన్న రాకూడదు దేవుడా అని ప్రార్థించి వర్షంలో తడుస్తూ బయలుదేరా. ఆ తరువాత ఏం జరిగిందో మీకు తెలుసు.
సరే, నీ వెళ్ళి కుర్చీలో కూర్చో. ఇంతవరకు నేను ఎన్నో జడ్జిమెంట్స్ ఇచ్చాను, కానీ ఈ రోజు నా వృత్తికే సవాలుగా నిలిచిన రోజు. ఓ పాప మరణం వెనుక ఎన్నో చిక్కుముడులు. ఇందులో తప్పెవరిది? తల్లిదండ్రులదా, ప్రిన్సిపాల్దా, లేక మున్సిపాలిటీ అధికారులదా? వీరందరూ కాక ఆఖరుకు రిక్షా రంగన్నదా? ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు తమ పిల్లల బంగారు భవిష్యత్తు గురించి కలలు కంటారు. కానీ వారి నిండు జీవితాలను బలి తీసుకోవాలని అనుకోరు కదా. అంత వర్షంలోనూ స్కూలుకి పంపించడానికి పద్మావతి గారు చేసిన ప్రయత్నం పాప బంగారు భవిష్యత్తు కోసమే కదా.
ఇక తండ్రి శ్రీనివాసరావు రొటీన్ వ్యవహారంగా తీసుకుని రిక్షా రంగన్న ఉన్నాడు కదా అనే ధీమాతో పార్టీకి వెళ్లిపోయాడు. అతను ఇంత ఘోరం జరుగుతుందని ఊహించలేదు. ఇక రిక్షా రంగన్న అనుకోని పరిస్థితిలో ఆలస్యమైంది. అయినా స్కూల్ దగ్గరకు వచ్చాడు. పాప లేకపోవడంతో పెద్దవారు వచ్చి తీసుకువెళ్లారని భావించాడు. కావాలని ఆలస్యం చేయలేదు. పైగా స్కూలుకి అర్ధాంతరంగా సెలవు ప్రకటిస్తారని అతనికి తెలియదు. కొన్ని భయంకరమైన సంఘటనలు చిన్న చిన్న లోపాల వల్ల జరిగిపోతాయి. ఆ తర్వాత బాధపడినా ప్రయోజనం లేదు. ప్రతి ఒక్కరూ తమ వృత్తిలో లోపాలు లేకుండా సర్దిద్దుకుంటే ఇలాంటి ఘోరాలు జరగవు. పిల్లలకు ఆపదలు ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలో నేర్పించాలి. చదువుతో పాటు ప్రాణరక్షణ కూడా ఎంతో ముఖ్యం. అలాగే స్కూల్స్ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ప్రాణ సంకటమైన మురుగు కాల్వలపై నిరంతరం సర్వే జరుపుతూ తగు చర్యలు తీసుకోవాలి. అది వారి బాధ్యత.
తప్పెవరిది నాటిక మీరింతవరకు విన్నారు. రచన శ్రీ బి దుర్గా మల్లేశ్వరరావు. ఇందలి పాత్రలు పాత్రధారులు: Judge Ramachandrarao, Shri Anavarapu Koteswararao, Srinivasarao, Shri Machuri Venkateswarlu, principal JS Shri Bodepudi Bhaskararao, municipal officer Shri CHS Rambabu, Ranganna Shri KP Raju, Padma Shrimati Burra Vijayadurga, Devi baby Kandakatla Madhulatha. నిర్వహణ శ్రీ ఎం వాసుదేవమూర్తి. సహకారం శ్రీ బేతా సూర్యప్రకాష్. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.